ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ మంచి దిట్టంగా ఉన్న ఎద్దులు అయితే ఎంత రేటో చూద్దాం మళ్ళా. ఎట్లా రేటు? జాగా మార్చినావు, జాగా మార్చినావు అంటే చిత్తడి చిత్తడి అయింది. ఎట్లా రేటు? ఒకటి లక్ష ఎనభై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh eighty thousand. అడిగిరు ఎవరన్నా? ఒకటి యాభై అడిగిపోతున్నారట. One lakh fifty thousand. మరి నీవే ఆడికి అయితే ఇస్తాం అనుకుంటే
యాభై ఐదు అయితే ఇద్దాం అనుకుంటున్నాను.
ఒకటి యాభై ఐదు అయితే ఇచ్చిపోతావు. ఏ ఊరు మనది?
తిమ్మారెడ్డిపల్లి.
తిమ్మారెడ్డిపల్లి మండల్, కొత్తపల్లి, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. పేరు పేరు కృష్ణావి. ఎవరికైనా అవసరం అయితే కృష్ణాని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు కృష్ణ, చెప్పు.
చాలా మోసం.
ఏ ఎద్దులు బాగుండు ఎవరన్నా అడుగుతారు, పోతాయా? నెంబర్ అయితే ఇస్తలేరు.
యూట్యూబ్లో చూడు.